Team India star batter Virat కోహ్లీని దురదృష్టం వెంటాడుతోంది. బంగ్లాదేశ్లో జరుగుతున్న తొలి టెస్టులో విరాట్ కోహ్లీ దారుణంగా విఫలమయ్యాడు. అయితే ఫస్ట్ ఇన్నింగ్స్లో ఆరు బంతుల్లో ఆరు పరుగులు చేసి అవుట్ సైడ్ హాఫ్ స్టంప్ డెలివరీకి కీపర్ క్యాచ్గా వెనుతిరిగాడు కోహ్లీ. రెండో ఇన్నింగ్స్లో పదిహేడు పరుగులకి అవుట్ అయ్యాడు. అయితే ఈసారి చేచేతులారా వికెట్ పారేసుకున్నాడు. ఎంపైర్ తప్పిదంతో పాటు తన అలసత్వం కూడా విరాట్ కోహ్లీని భారీ మూల్యం చెల్లించుకునేలాగా చేశాయి. విరాట్ కోహ్లీ వికెట్కు సంబంధించిన రీప్లేను చూసి కెప్టెన్ రోహిత్ శర్మ కూడా అవాక్కయ్యాడు. బంతి బ్యాట్కు తాకిందా తాకింది కూడా తెలియలేదా అంటూ మందలించాడు. ఇందుకు సంబంధించిన ఫుటేజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోతుంది. అయితే ఇక అంపైర్ రిచర్డ్ కెటిల్ బాలో మాత్రం రీప్లేను చూసి ఒక చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. అసలు ఏం జరిగింది? భారత్ రెండో ఇన్నింగ్స్ సందర్భంగా మెహదీ హసన్ మీరజ్ వేసిన ఇరవయో ఓవర్లో విరాట్ కోహ్లీ ఎల్బీగా వెనుదిరిగాడు. ఈ ఓవర్ రెండో బంతిని Hasan Miraz stumps to stump వేయగా Kohli across the line flick shot ఆడబోయాడు. కానీ మిస్ టైం అయిన తను బంతి ప్యాడ్ను తాకింది. వెంటనే మెహదీ హసన్ అప్పీల్ చేయగా రిచర్డ్ అంటే ఎంపైర్ అవుట్ ఇచ్చేశాడు. రివ్యూ తీసుకోవాలని శుభ్మన్ గిల్ సూచించినా కూడా వినకుండా కోహ్లీ పెవిలియన్కు చేరాడు. అయితే రీప్లేలో బంతి బ్యాట్ తాకినట్లు స్పష్టంగా కనిపించింది. ఈ వీడియోను చూసిన రోహిత్ శర్మ షాక్ అయ్యారు. రివ్యూ తీసుకునే ఓపిక కూడా లేదా? శుభ్మన్ గిల్ సైతం అయ్యో అయ్యో అంటూ రియాక్షన్ ఇచ్చాడు. మొత్తానికి విరాట్ కోహ్లీ అలసత్వంతోనే ఇదంతా జరిగిందా అంటే అవునని తెలుస్తుంది.